దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
సో ఖరీదైన విల్లాస్ కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, కొనే వాళ్ళకి ఎలాంటి అనుమతులు తీసుకుంటే బెస్ట్ అని మీరు అంటారు?
ఒకటండి, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, మనం ఏదో ఒక ప్రాపర్టీ కొందాం, ఒక విల్లా కొందాం, ఒక హై రైజ్ అపార్ట్మెంట్ కొందాం, లగ్జరీ కొందాం. ఇవాళ అందరిలో నేను చాలా మంది దగ్గర నేను చూస్తుంది ఏంటంటే, ప్రజలు అంటే ఎలాంటి మైండ్ సెట్తో ఉన్నారంటే లగ్జరీకి వెళ్ళిపోతున్నారు. లగ్జరీ ఇక్కడ ఏమున్నాయి, ఈ ఏమున్నాయి, ఆ కమ్యూనిటీలో ఏమిస్తున్నారు, క్లబ్ హౌస్ ఎంత ఎస్ఎఫ్టీలో కడుతున్నాడు, ఫంక్షన్ హాల్ ఉందా లోపల, సూపర్ మార్కెట్ ఉందా లోపల, ఇంకేమున్నాయి కొత్త ఫెసిలిటీస్, ఇవి చూస్తున్నారు. కానీ అనుమతులు ఏమున్నాయి, ఎలాంటి అనుమతులు తీసుకున్నారు, HMDA అనుమతి ఉందా, ఇది ఏ పరిసరాల్లో ఉంది, దీనికి రేరా అప్రూవల్ వచ్చిందా రాలేదా, అనుమతులు ఎలా ఉన్నాయి, అలాగే ఈ బిల్డర్కి అనుభవం ఎంత ఉంది, ఇతను ఎన్ని ప్రాజెక్టులు కట్టాడు, ఎక్కడ కట్టాడు, ఇతను ఎంత క్వాలిటీగా కడుతున్నాడు, ఇతను యాజ్ పర్ అప్రూవల్సే కడుతున్నాడా, ఏదన్నా అనాథరైజ్డ్గా కూడా ఎక్స్ట్రా ఫ్లోర్లు వేసి అమ్ముతున్నాడా, ఇతను ఆన్ టైం కడుతున్నాడా, ఇతను ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినాక డెలివరబుల్స్ ఏ టైంకి ఇస్తానంటున్నాడు, ఎప్పటికి ఇస్తానంటున్నాడు, ఇవి చూడట్లేదు. అంతా కూడా ఇక్కడ కొత్త ఫెసిలిటీస్ ఏమున్నాయి, ఇక్కడ ఎన్ని క్లబ్ హౌస్లు కడుతున్నాడు, ఎన్ని ఫీచర్స్ ఉన్నాయి, ఇలాంటివి చూసుకొని టెంప్ట్ అవుతున్నారు తప్పితే క్వాలిటీకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. నేను ప్రజలకు చెప్పేది అదే, ఫస్ట్ మీరు అప్రూవల్స్ చెక్ చేయండి. అతను ప్రీ బుకింగ్ నీకు 10 రూపాయలది 5 రూపాయలకి ఇస్తా అనగానే ఓకే వెరీ గుడ్, మీ GHMC పర్మిషన్ వచ్చిందా, లేకపోతే HMDA పర్మిషన్ వచ్చిందా, మీ పర్మిషన్ ఏది, మీరు ఇంతకుముందే మీ ప్రాజెక్ట్ ఎక్కడ కట్టారు, ఒకసారి ఆ పాత ప్రాజెక్ట్ విజిట్కి వెళ్దాం పదండి, ఒకసారి ఆ ప్రాజెక్ట్ చూపించండి, అక్కడ అన్ని వసతులు డెవలప్ చేశారా, క్లబ్ హౌస్లు కానీ వీళ్ళు ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం ఏవైతే వీళ్ళు బ్రోచర్లో ప్రింట్ చేశారో అవన్నీ ఆన్ గ్రౌండ్ డెవలప్ చేశారో లేదో చెక్ చేసుకోండి. ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చి పేమెంట్ షెడ్యూల్ కూడా ఉంటుంది. ఫస్ట్ స్లాబ్లు అయిపోయినాక ఇంత, బ్రిక్ వర్క్ అయిపోయినాక ఇంత, ఇన్ని ఫ్లోర్లు అయిపోయినాక ఇంత పే చేయాలని ప్రతి దానికి కూడా పేమెంట్ టర్మ్స్ ఉంటాయి. అవన్నీ కూడా యాజ్ పర్ షెడ్యూల్ ఉన్నాయా లేవా, ఒక స్టెప్ కంప్లీట్ అవ్వకుండానే మూడో స్టెప్కి సంబంధించిన పేమెంట్ కూడా తీసుకుంటున్నారా, ఇట్లా ఈ కండిషన్ని కరెక్ట్గా చెక్ చేసుకొని అనుమతులన్నీ మనం చెక్ చేసుకున్నాక మనం కొనుక్కోవాలి. అంతేకాని ఏదో తక్కువకు వస్తుందని మనం వాళ్ళ మనకి ఏదైతే వాళ్ళు ఒక వలేస్తున్నారో ఆ వలలో మనమే పడిపోతున్నాం, అది మిస్ అవుతున్నాం. ఇక్కడ ప్రతిదీ మీరు ప్రశ్నించాలి. డబ్బులు మీవి, మీరు అక్కడ అప్పు తీసుకోవడానికి వెళ్ళట్లా, మీ డబ్బులు పెట్టి ప్రాపర్టీ కొనుక్కోవడానికి వెళ్ళారు. మీరు ప్రతిదీ ప్రశ్నించాలి. ఏ రోజైనా మీకు తెలియపోతే ఒక తెలిసిన వాళ్ళని అడగండి. ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళు ఆల్రెడీ ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేసినా మీకు చెప్తారు, గైడ్ చేస్తారు. ఎంతోమంది ఉన్నారు real estate గురించి మీకు కావాలంటే చెప్పేవాళ్ళు. మీరు తెలుసుకోవాలి. 1కి 4 సార్లు తెలుసుకున్న తర్వాతే మనం కమిట్ అవ్వాలి.
అండ్ ఇప్పుడు హైడ్రా అనేది ఇప్పుడు ఓన్లీ హైదరాబాద్‌లోనేనా ఇంకా మన తెలంగాణ వ్యాప్తంగా మొత్తం చేస్తే బెటర్ అంటారా?
మనం గత 3 రోజుల నుంచి హైదరాబాద్ కానివ్వండి, ఖమ్మంలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, అటు ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఎక్కడ ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం.
అవును.
ఒక ప్రకృతి విపత్తును చూసాం మనం. ఖచ్చితంగా నేను చెప్పడం కాదు,
వరదలు పొంగి పొర్లుతున్నాయి అని చెప్పొచ్చు.
ఎందుకు అలాంటి పరిస్థితులు వచ్చినాయి, ఎవరు చేసిన పాపం ఇది? ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఈరోజు హైదరాబాద్లో ఏదైతే మొదలైందో ఈ హైడ్రా డెఫినెట్గా ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు, 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాంటి సంస్థలు రావాలి. కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. ఒక కఠిన నిర్ణయం ఈవెన్ మన ఇంట్లో మనం మన పిల్లలకో, మన భార్యకో, మనకి ఇంట్లో సంబంధించి ఒక కఠిన నిర్ణయం తీసుకున్నప్పుడు కొంత మనలో కూడా బాధ ఉంటుంది, మన ఫ్యామిలీలో కూడా పెయిన్ ఉంటుంది. అలానే ప్రభుత్వం తీసుకునే ఈ కఠిన నిర్ణయం వల్ల అటు 80% ప్రజలైతే సంతృప్తిగా ఉన్నారు. ఒక 20% అసంతృప్తి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అది ఎక్కడ కాయిన్కి 2 సైడ్స్ లాగా అందరినీ సంతృప్తి పరచలేము ఒక డెసిషన్తో, ఖచ్చితంగా అయితే ఉంటుంది. కానీ నేనైతే ఒకటే చెప్తాను, ప్రభుత్వం ఈ రోజు ఈ చర్య హైడ్రా అనే వ్యవస్థను తీసుకొచ్చి ఏదైతే వాళ్ళు చర్యలు చేపడుతున్నారో ఇది మన మంచి కోసమే. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. నేను 10 సంవత్సరాల క్రితం చేశాను తప్పు, 5 సంవత్సరాల క్రితం చేశాను, ఇవాళ చేయలేదు కదా, కాదు. మీరు ఏ రోజు తప్పు చేసినా ఈరోజు శిక్ష పడింది. దొంగతనం ఏ రోజు చేసినా దొరికిన రోజు అతను దొంగే. అలానే ఆ రోజు మనం ఒక అక్రమ కట్టడం మనం కొనుక్కున్నా, కట్టినా, లేదు ఒక అక్రమ కట్టడంలో మనం నివసిస్తున్నా డెఫినెట్గా అది అక్రమ కట్టడం అని తేలిన రోజు దాని మీద చర్యలు చేపడతారు. సో ఆ రోజు మనం సఫర్ అవ్వాల్సిందే. అది ఈ రోజు అనుకోండి. భవిష్యత్తులో ఇలాంటి తప్పులు చేయకుండా, ఇలాంటి తప్పుడు వాళ్ళు నిర్మించే కట్టడాల్లో కానివ్వండి, వెంచర్లో కానివ్వండి, ప్లాట్లు కానివ్వండి, ఇళ్ళు కానివ్వండి, విల్లాలు కానివ్వండి, అపార్ట్మెంట్లు కానివ్వండి, కొనుక్కోకండి. అనుమతులను చెక్ చేసుకున్న వాటిలోనే కొనుక్కోండి. ఇది మన కోసం తీసుకొచ్చాడు, మన భవిష్యత్ తరాల కోసం తీసుకొచ్చారు. ఇది ఇలాంటి వాటిని స్వాగతించండి. ఇది మన మంచి కోసమే. ఈరోజు ఎండాకాలం వస్తే నీళ్ళు లేకుండా ఇబ్బంది పడతా, వర్షాకాలం వస్తేనే వరదలు వచ్చి తినటానికి తిండి లేక మనకి ఎవరు వచ్చి 4 పులిహోర ప్యాకెట్లు ఇచ్చి వెళ్తారా, మన కడుపు ఎవరు నింపుతారా, ఎట్లా బతకాలా, ఎవరు వచ్చి మనల్ని ఆదుకుంటారా అని ఎదురు చూడటం చూసుకోండి. మనం ప్రకృతిని ప్రేమించాలి, ప్రకృతి ఒడిలో ప్రకృతి వనరులను ఆస్వాదిస్తూ బతకాలి. అంతేగాని ప్రకృతి విరుద్ధంగా వెళితే మాత్రం ఖచ్చితంగా మన వినాశనాన్ని మనమే కొని తెచ్చుకుంటున్నాం. ఈరోజు జరుగుతుంది అదే. మహానగరం మహానగరం, కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నాయి, హైదరాబాద్ ఎక్కడో స్థాయికి వెళ్ళిపోయింది, టాప్ 10 టాప్ 10లో ఉంది రియల్ ఎస్టేట్ రంగంలో. గొప్పలు చెప్పుకుంటున్నాం. హైదరాబాద్ని ఒక మురికి కూపం చేశాం మనం. హైదరాబాద్ని ఒక మురికి కూపం చేశాం మనం. ఒక్కరోజు ఒక 4 గంటల వర్షం పడితే మరుసటి రోజు మన పిల్లలకి స్కూల్కి పంపించలేని పరిస్థితి మనది. మనం ఆఫీస్కి వెళ్ళలేని పరిస్థితి మనది. ఇళ్లలో నుంచి బయటికి వెళ్ళి నిత్యావసరాలు తెచ్చుకోలేని పరిస్థితి మనది. అవసరమా ఇలాంటి దుర్భర జీవితం మనకి? ఆలోచించుకోండి, ప్రశ్నించుకోండి, మీకు మీరే ప్రశ్నించుకోండి. రేపు ఈ రోజు మీరు ఇలా ఉంటే రేపు మన పిల్లలకి మనం ఏమి పోతున్నాం? డబ్బు ఇస్తే సరిపోయిద్దా? ఇవాళ డబ్బులు రక్షిస్తున్నాయా? ఇవాళ ఖమ్మం వీళ్ళందరూ మునిగిపోయారు. వాడి ఇంట్లో 10 లక్షల డబ్బులు ఉండొచ్చు. 10 లక్షల డబ్బులు డాబా పైన నుంచొని చూపిస్తే అతని కడుపు నిండిద్దా? అతను హెలికాప్టర్లో వచ్చి తీసుకెళ్ళిపోతారా? హెలికాప్టర్లు కూడా వెళ్ళలేని పరిస్థితులు నిన్న అక్కడ ప్రజలకు సహాయం చేయడానికి. తెలుసుకోండి, వాస్తవంగా బతకండి, ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతిని కాపాడుకోండి. మన వనరులు మనమే కాపాడుకోవాలి. చెట్లు పెంచుకోండి. ఇంత కమ్యూనిటీలు వచ్చినాయి, ఒక రీసైక్లింగ్ యూనిట్లు పెట్టమని డిమాండ్ చేయండి. ఇది మీ హక్కు. సొసైటీలో కమ్యూనిటీలు ఫామ్ అవటం, పార్టీలు చేసుకోవటం, విదేశాలు పోవటం, గ్రూపులని, కిట్టి పార్టీలని కాదు. మీరు మీ వనరులు మీరు కాపాడుకోండి. రేపు భవిష్యత్తులో మీ కమ్యూనిటీలో వాటర్ ఇబ్బంది రాకుండా rain water harvesting pits develop చేసుకోండి. వాటర్ రీసైక్లింగ్ యూనిట్స్ పెట్టుకోండి. మీ కమ్యూనిటీలో మీ 1000 ఫ్లాట్లో, 10,000 ఫ్లాట్లో, 5,000 ఫ్లాట్లో, 100 ఫ్లాట్లు ఉన్న కమ్యూనిటీలో కూడా మీ వేస్ట్ వాటర్ని మీరే రీసైక్లింగ్ చేసుకునే ప్లాంట్స్ పెట్టుకోండి. ఒక ఫ్యామిలీకి ఎంత పడుతుంది? తలా ఒక 30,000, ఒక 50,000 వేసుకొని అలాంటి యూనిట్స్ డెవలప్ చేసుకోండి. మీ సొసైటీని చూసి ఇంకొక 10 సొసైటీలు ఆదర్శవంతంగా అయ్యే విధంగా చేసుకోండి. మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవాలండి. దయచేసి ప్రజలందరూ స్వచ్ఛందంగా ఇలాంటి కార్యక్రమాలకి ప్రోత్సహించండి, అడ్డుపడకండి. రెండోది, భవిష్యత్తులో ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకండి. ఎక్కడైనా ఇలాంటి అక్రమ కట్టడాలు కానివ్వండి, ఎవరైనా ఇలాంటి ఆక్రమణలు చేసి ఉన్న వెంచర్లు కానీ, అపార్ట్మెంట్లు, విల్లాలు వస్తున్నా కూడా ఇమీడియట్గా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చారు, ఖచ్చితంగా వాళ్ళు చర్యలు చేపడతారు. మనం కూడా వీటిని అపోజ్ చేయాలి. మనం ఎప్పుడు ఇలాంటి ప్రాపర్టీస్లో కొనకుండా వీటిని మనం ఎప్పుడైతే అపోజ్ చేస్తామో ఆ రోజు ఇట్లాంటి ఆక్రమణదారులు, ఇట్లాంటి అనుమతులు లేకుండా నిర్మించే రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా వాటి జోలికి వెళ్ళరు, ఇలాంటి అక్రమ కట్టడాలు నిర్మించరు. ఎందుకంటే కొనుక్కునే వాళ్ళు లేకపోతే కట్టేవాడు ఎందుకుంటాడు? ఆటోమేటిక్గా మనం ఒక మంచి సమాజాన్ని నిర్మించిన వాళ్ళం అవుతాం. రేపు మన భవిష్యత్ తరాలకి మనం ఇవ్వాల్సింది ఇదేనండి. ఎప్పుడో మనం మామిడికాయ తిన్నాం, ఆ రోజుల్లో మేము మామిడికాయలు తినేవాళ్ళం. ఈ రోజు మీకు మామిడికాయలు దొరకట్లేదు. ఆ రోజు మాకు నీళ్ళు ఇన్ని ఉండేవి, మేము చెరువులో ఈత కొట్టేవాళ్ళం. ఈ రోజు పిల్లలకి మీకు చెరువులు లేవు, అప్పట్లో ఉండే ఇవే మనం చెప్పాల్సింది. మన వనరులు, మనం ఏదైతే ఈ రోజు మనకున్న వనరులు ఉన్నాయో వాటిని జాగ్రత్తగా కాపాడి మన భవిష్యత్ తరాలకు ఇవ్వాలి. దయచేసి అది తెలుసుకోండి. ఇవాళ మీరు తాగటానికి నీళ్లు కొనుక్కునే పరిస్థితి వెళ్ళారు. మన పూర్వీకులు దారింపోయేవాళ్ళు నీళ్ళు అడిగితే ఇళ్లలోంచి కొండల్లో మన చెంబుల్లో తీసుకొచ్చి నీళ్ళు ఇచ్చేవాళ్ళు. ఈరోజు పరిస్థితి ఏంటి? నిద్ర లేస్తే వాటర్ బాటిల్ కొనుక్కొని మంచి తాగే పరిస్థితిలోకి వెళ్ళాం మనం. రేపు నెక్స్ట్ మనం మన పిల్లల పరిస్థితి ఏంది? వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకోవడానికి కూడా వాటర్ కొనుక్కునే పరిస్థితి తీసుకొస్తున్నారు మీరు. ఖచ్చితంగా ఇది జరిగిద్ది. అవునా కాదా? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. దయచేసి మారండి. హైడ్రా అనేది మన మంచి కోసం వచ్చింది. ఇది ఇక్కడే కాదు, టోటల్ తెలంగాణనే కాదు, మన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, మన ఇండియాలోనే రావాలి. ఇలాంటివి జరగాలి. ఇది మన మంచి కోసమే. అదొక్కటే తెలుసుకోండి. బాధపడినా సరే మీరు మీరు పై మీకు మీ ప్రాపర్టీ డ్యామేజ్ జరగడం వల్ల మీకు కలిగిన బాధ 10%, కానీ మీకు జరుగుతున్న డ్యామేజ్ 90%. ఇలాంటివి అక్రమ కట్టడం వల్ల మీరు, మీ పిల్లలు, మీ భవిష్యత్ తరాలు బాధపడాలి. మీరు ఒక్కళ్ళే కాదు, ఈరోజు మీ భవిష్యత్ తరాలు కూడా బాధపడే పరిస్థితి ఉంది. రేపు వాళ్ళందరూ మనల్ని నిందించుకుంటారు. అందుకని దయచేసి వీటికి దూరంగా ఉండండి. వీటిని ఎంకరేజ్ చేయకండి. ఎందుకంటే ప్రజలుగా మనం ఎప్పుడైతే వీటిని ఎంకరేజ్ చేసి తక్కువకు వస్తున్నాయనో, ఏదో చెరువు పక్కన ఉందనో, వ్యూ బాగుందనో, మనం ఎప్పుడైతే ఇట్లాంటి వాటికి టెంప్ట్ అయ్యి మన బలహీనతలే వాళ్ళు క్యాష్ చేసుకోవడానికి కారణమవుతుంది. మనం ఎప్పుడైతే వీటికి లోబీగా ముందుకెళ్తున్నామో, ఇలాంటి అక్రమాట్లో ఇవన్నిట్లో మనం కొనుక్కుంటున్నామో, ఆక్రమణదారులు, దొంగ వ్యాపారులు, రియల్ ఎస్టేట్లో మోసాలు చేసి డబ్బులు సంపాదించి వాళ్ళందరూ కూడా ఇవన్నీ నిర్మిస్తున్నారు. దయచేసి వీటిని ఎంకరేజ్ చేయకండి, వీటికి దూరంగా ఉండి ప్రజలందరూ కూడా ఓపిక పట్టండి. ఒక మంచి డెసిషన్ తీసుకొని ముందుకెళ్తున్నారు, అందరూ స్వాగతించండి. డెఫినెట్గా మనకే కాదు, మన భవిష్యత్ తరాలకు మంచి జరిగింది.
సో చూసారు కదా హైడ్రా అంటే ఏంటో, హైడ్రా వల్ల ఎంత యూస్ఫుల్. సో చాలా మంది అనుకున్నారు అంటే హైడ్రా వల్ల చాలా మంది నష్టపోతున్నారు అని కూడా అనుకున్నారు. నష్టపోయేది జస్ట్ ఒక 10%, 5% మంది అయితే దానివల్ల ఎంత మందికి ఉపయోగమో సో సార్ మాటల్లోనే మీరైతే విన్నారు. సో హైడ్రా వల్ల అయితే అంటే హైడ్రా ఓన్లీ హైదరాబాద్ లోనే కాదు, ఓవరాల్ మన తెలంగాణ, ఏపీ అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాంటి సిస్టమ్ తీసుకురావాలి, దేశవ్యాప్తంగా కూడా తీసుకురావాలని అయితే సార్ గారి మాటల్లో మీరు విన్నారు. అండ్ నాకు కూడా అనిపిస్తుంది. సో ఇలాంటి సిస్టమ్ తీసుకొస్తేనే ఒక చేంజ్ అనేది వస్తుంది అండ్ ఇంకా ప్రజలకు కూడా ఒక ఇంప్రూవ్మెంట్ కూడా కనిపిస్తుంది. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం చూస్తున్నాను.